ఇక్కడ తెలంగాణలో ఈరోజు జరిగే ఇన్స్టాలేషన్ ఇరవై సెంటర్ చైర్మన్లు మరియు స్టేట్ చైర్మన్ ఈ ప్రోగ్రాం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాలలో ఈ పేమెంట్స్ అనేది చాలా జటిలమైన సమస్యగా మారిపోయింది. చిన్న కాంట్రాక్టర్లు, మేము ఏంటంటే చిన్న, మధ్యతరగతి, పెద్ద మూడు రకాల కాంట్రాక్టర్లలో చిన్న మధ్యతరగతి కాంట్రాక్టర్లు బాగా సఫర్ అవుతున్నారు. స్పెషల్లీ రోడ్ కాంట్రాక్టర్స్, ఇరిగేషన్ కాంట్రాక్టర్లు కూడా చిన్న కాంట్రాక్టర్లు మిషన్ కాకతీయ అలాంటివి ఉన్నప్పుడు వాళ్ళు ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి ఎలాగో అలాగో పేమెంట్స్ అసోసియేషన్ ద్వారా మేము కొట్లాడి చేయించడం జరిగింది. ఈరోజు మేజర్గా రోడ్ కాంట్రాక్టర్స్, ప్యాచ్ వర్క్ చేసిన కాంట్రాక్టర్స్, వివిధ దశల్లో చేసిన వాళ్లకు మూడు సంవత్సరాల నుండి పేమెంట్స్ అవుతలేవు. వాళ్ళు వాళ్ళు ఐదు వేల నుండి మొదలు పెట్టుకుంటే ఇరవై లక్షలు, ముప్పై లక్షల రేంజ్ల బిల్స్ ఉన్న వాళ్ళు. ముఖ్యమంత్రి గారు మన అసోసియేషన్ మీటింగ్కి ఆల్ ఇండియా కన్వెన్షన్కి వచ్చినాడు వారు ఒక వాగ్దానం చేసి ఉండ్రి, వన్ క్రోర్లో బిల్స్ అన్నీ ఇస్తామని. మేము ఆ రోజు హర్షధ్వానాలు వ్యక్తం చేసినాము. ఇప్పుడు కూడా ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారిని మళ్ళొకసారి విన్నవించుకుంటున్నాము, వన్ వన్ క్రోర్ లోపు ఉన్న పేమెంట్లన్నీ తక్షణం ఇచ్చి చిన్న కాంట్రాక్టర్లను కాపాడాల్సిందిగా గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము విలాసాల కోసం అప్పులు చేస్తలేము. ప్రభుత్వం ఏదైతే ప్రజలకు కల్పించే సౌకర్యాల కోసం పెట్టుబడిగా మేము అప్పులు తీసుకొచ్చి పనులు చేస్తున్నాం. మమ్మల్ని అప్పుల పాలు చేయకండి, మమ్మల్ని రక్షించుకోండి అని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.